తాజా అంశాన్ని చూస్తున్నాం. కడప జడ్పీ ఛైర్మన్ ఎన్నికపై జిల్లావాసులు హైకోర్టును ఆశ్రయించారు. ఒంటిమిట్ట, పులివెందుల జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించాకే జడ్పీ ఛైర్మన్ ఎన్నిక నిర్వహించాలని కోరారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, చెప్పండి, కడప జడ్పీ ఛైర్మన్ ఎన్నికపై హైకోర్టుని ఆశ్రయించడంపై మరిన్ని వివరాలేంటి?
నరేష, కడప జడ్పీ ఛైర్మన్ ఎన్నిక పైన ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ నెల 23న కడప జడ్పీ ఛైర్మన్ ఎన్నిక కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నెల 27వ తేదీన అంటే రేపు కడప జడ్పీ ఛైర్మన్ ఎన్నిక జరగాల్సి ఉంది. ఇప్పటికే 39 మంది వైసీపీకి చెందినటువంటి జడ్పీటీసీలు ఆ శిబిరాలకు కూడా తరలించారు. వారందరూ కూడా 2 రోజుల నుంచి హైదరాబాద్ లో క్యాంప్ లో ఉన్నారు. అయితే కడప జడ్పీ జిల్లా పరిషత్ పరిధిలో 50 మంది జెడ్పీటీసీలు ఉండగా పులివెందుల జెడ్పీటీసీ ఏడాది కిందట మృతి చెందాడు అనారోగ్యంతో. అదేవిధంగా ఒంటిమిట్ట జెడ్పీటీసీగా ఉన్నటువంటి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి 9 నెలల కింద జరిగినటువంటి ఎన్నికల్లో జెడ్పీ చైర్మన్ పదవికి రాజీనామా చేసి రాజంపేట ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. ఇప్పుడు ఒంటిమిట్ట, పులివెందుల 2 స్థానాలు ఖాళీ అయిన నేపథ్యంలో ఆ 2 స్థానాలకు ఎన్నికలు నిర్వహించకుండా ఏ విధంగా జెడ్పీ చైర్మన్ ఎన్నిక కోసం నోటిఫికేషన్ జారీ చేస్తారని ఆరోపిస్తూ టీడీపీకి చెందినటువంటి జెడ్పీటీసీ సభ్యుడు గోపవరం జెడ్పీటీసీ సభ్యుడు జయరాం రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. నేను ఈ జెడ్పీ చైర్మన్ ఎన్నికల్లో పోటీ చేయాల్సి ఉన్నందున ఆ 2 జెడ్పీటీసీలు ఒంటిమిట్ట, పులివెందుల జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించకుండా చేయడం వల్ల తన సంఖ్యాబలం తగ్గిపోతుంది. వెంటనే ఈ జెడ్పీ చైర్మన్ నోటిఫికేషన్ రద్దు చేయాలని కూడా ఆయన హైకోర్టును ఆశ్రయించారు. అదేవిధంగా ఈ 2 మండలాలకు చెందినటువంటి ఓటర్లు కూడా మా మండలాలకి జెడ్పీటీసీ ఎన్నికలు జరగకుండా ఏ విధంగా జెడ్పీ చైర్మన్ ఎన్నిక చేస్తారని వారు కూడా అభ్యంతరం తెలియజేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ 3 పిటిషన్ల పైన నిన్న మధ్యాహ్నమే లంచ్ మోషన్ విచారించినటువంటి హైకోర్టు ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు మరోసారి ఈ 3 పిటిషన్లు కలిపి విచారిస్తామని తెలియజేసింది. మధ్యాహ్నం 3 గంటలకు ఈ పిటిషన్ల పైన తీర్పు కూడా వెల్లడించేటువంటి అవకాశం ఉందని ఈ పిటిషన్ తరపు న్యాయవాదులు తెలియజేస్తున్నారు. నరేష.
ధన్యవాదాలు మురళి.